హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటి ఏదో చూపిస్తున్నావు అని అనుకుంటున్నారు కదా, యాక్చువల్లీ మేము ఒక అకేషన్కి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది అనమాట. సో అక్కడంతా రాళ్ళు ఇట్లా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా ముందుకెళ్తే ఎట్లుంటుందంటే అసలు అబ్బా ఎంత పచ్చగా అందులో వర్షం పడుతుంది, అయ్యో అస్సలు ఇంకా చెప్పలేము, ఎట్లుందంటే అట్లుంది. ఆ కాలువలేమి నీళ్ళేమి రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. అందులో కొంచెం కర్నూలు డిస్టిక్ అనమాట ఇది. కర్నూలు డిస్టిక్ సైడ్ వెళ్తున్నాం అనమాట, పెళ్ళి కోసం వెళ్తున్నాము. ఇది చూసినారా, ఇది యాక్చువల్లీ ఇది అవుకు చెరువు, దీన్ని అవుకు చెరువు అని అంటారు. వాటర్ ఫాల్స్ ఉన్నాయి. యాక్చువల్లీ సరిగ్గా కనిపించట్లేదు కానీ తీసాను వీడియో ఏదో. ఈ బస్సుకి అద్దంకి కొంచెం ఏదో బ్లర్, కొంచెం ఆయిల్ ఏదో పూసినట్టున్నారు ఎవరో అనుకున్నాని కోసం, దానికోసం కొంచెం సరిగ్గా వీడియో సరిగ్గా కనిపించట్లేదు. అక్కడ దూరంగా చూడండి ఏం కనిపిస్తుంది, అది బుద్ధుని విగ్రహం. బుద్ధుని విగ్రహం ఎక్కడుంటుంది అని అంటే బెలిమ్స్ కేవ్స్లో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ వీడియో కొంచెం స్ప్లిట్ అయిందనమాట. ఫస్ట్ వీడియో ఒకసారి ముందుకి, సెకండ్ వీడియో అట్లా అనమాట. ఇక్కడ బెలిమ్స్ కేవ్స్ ఇది, అది ఎంట్రీ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఇవి మళ్ళీ అవుకు చెరువు. అవుకు చెరువు దగ్గర వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. చూస్తే మాత్రం అసలు క్రాక్ ఉంటుంది, అసలు మంచిగా ఉంటుంది. అక్కడికి వెళ్తే అక్కడ బోటింగ్ కూడా ఉండేది, కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల దాన్ని తీసేసినారనమాట. అది కనిపిస్తుందా, అది water falls. Actually water falls మా ఊరి దగ్గర కూడా కోన అని ఉంది, కోన ఉప్పలపాడు కోన అని చెప్తారు. అక్కడ కూడా చాలా బాగున్నాయండి. అసలు వర్షం పడడం వల్ల ఇంకెక్కువగా ఉన్నాయి అసలు వాటర్. I think అది ఒక చెరువు దగ్గర హోటల్ అనుకుంటా, మేబీ, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. చూడండి బాగుంది కదా ఇక్కడంతా. తర్వాత రెగ్యులర్గా కంటిన్యూస్గా వెళ్తూ ఉంటే పొలాలు వస్తాయండి పచ్చగా, అసలు ఎంత బాగుంటాయంటే వెళ్ళి అక్కడికి కొద్దిసేపు ఫోటో, మనలాంటి వాళ్ళైతే ఏమనుకుంటారు చెప్పండి, అక్కడికి వెళ్ళి మంచిగా ఫోటోలు దిగాలి, సెల్ఫీలు దిగాలి, ఫోటోలు స్టేటస్ పెట్టుకోవాలి, స్నాప్లో స్టోరీస్, ఇన్స్టా ఇంకా చాలా ఉంటాయి కదా అసలు మనకి ఇవన్నీ కదా. అసలు చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు పల్లెటూరు అనుకుంటాం కానీ అవే బెటర్ ఒక రకంగా చెప్పాలంటే. యాక్చువల్లీ ఆకులో దిగిన తర్వాత బస్సులు తిరగట్లేదు, కొంచెం వాటర్ ఎక్కువ అవడం వల్ల అని చెప్పేసి అన్నారు. అందుకోసం మా తమ్ముని పిలిపించుకొని మేము బండిలో వెళ్ళాల్సి వచ్చింది. ఫైనల్గా పెళ్ళికైతే వెళ్ళిపోయామండి. మేము వెళ్ళేసరికి అసలు చాలా లేట్ అయిందనమాట. కొంచెం బస్సెస్ ఇష్యూ ఉండింది మాకు, తొందరగా దొరకకపోవడం అలాగ జరిగింది. అందులో బస్సులు ఎక్కడ తిరగడం లేదని చెప్పేసి మా తమ్ముని పిలిపించుకోవడం, బండిలో వెళ్ళడం, బండిలో ఫాస్ట్గా వెళ్ళొచ్చు అని అంటారు, కాకపోతే అంతకంటే ముందు టైం వేస్ట్ అయిందనమాట. సో పెళ్ళికైతే వెళ్ళాము మేము. అక్కడ మా అత్త, తన మమ్మీ, నెక్స్ట్ ఇంకా నేను సెల్ఫీ వీడియో తీసుకున్నాను అనమాట. వచ్చేటప్పుడు ఎట్లో ఉండింటాము, పెళ్ళికి వెళ్ళాక మాత్రం మంచిగా రెడీ అయిపోతాం కదా, అలాగనమాట. ఓకే, అందులో పెళ్ళిలో ఇంకా మనం ఎక్కడికి వెళ్ళిన తర్వాత చెట్లు అట్రాక్ట్ చేస్తాయి కదా. అసలు అది చూస్తున్నారా చెట్టు, ఆ లీవ్స్ తెలుసా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే అంత స్ట్రాంగ్ ఉన్నాయి. అందుకు నేను పట్టుకొని మరీ చూసాను దాంట్ని. ఫైనల్గా పెళ్ళి అయిపోయి చేసుకొని వచ్చేస్తున్నాం అనమాట రిటర్న్. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు దగ్గరలోనే ఉంది. ఊరికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోదాము ఈవినింగ్ అంతా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ డ్యూటీకి వచ్చేసేయాలి. సో అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయాలని చెప్పేసి మేము కూడా రిటర్న్ తొందరగా వచ్చేసామన్నమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసినాం అనమాట. రిటర్న్ చేసేటప్పుడు బస్సులోనే మరి అసలు ఆ బస్సు దొరకడం కూడా చాలా అదృష్టం మాకు. మరి ఎట్లబ్బా ఎలా వెళ్ళాలి అని చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఫైనల్లీ బస్సు దొరికేసింది. మేమైతే చాలా సేఫ్గా ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.